తిరుపతి జిల్లా వరదయ్యపాలెం BJP మండల అధ్యక్షుడు ఢిల్లీ ప్రకాష్ ఆధ్వర్యంలో ఇందిరానగర్లోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో మండల BJP సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి తిరుపతి జిల్లా BJP ప్రధాన కార్యదర్శి బీడీ బాలాజీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మండల కమిటీ పూర్తి స్థాయిలో నియామకం, శక్తి కేంద్ర ప్రముఖుల నియామకం ఏర్పాటు, గ్రామీణ స్థాయిలో BJP బలోపేతం, కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను ప్రజలకు తీసుకెళ్లి అవగాహన కల్పించడం, జిల్లా రాష్ట్ర స్థాయి బాధ్యతల గురించి అవగాహన తదితర విషయాలపై చర్చించారు. BJP అంటే క్రమశిక్షణ కలిగిన పార్టీ అని, సమర్థత కలిగి శక్తివంతమైన నాయకులుగా తయారు కావాలని సూచించారు. ఓ చేత్తో BJP జెండా, మరో చేత్తో ఎన్డీఏ కూటమి ఎజెండాను ప్రజలకు తెలియజేద్దామన్నారు. స్థానిక BJP శ్రేణి నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ముఖ్యమైన సూచనలు, సలహాలు అందించారు.
తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండల మండల కమిటీ కోసం నేను కన్వీనర్గా రావడం జరిగింది. ఈ యొక్క ఇన్ఛార్జ్ రావడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి. ఇక్కడ ఈరోజు జరిగిన కార్యక్రమంలో మండల కమిటీ మాజీ అధ్యక్షులు, అదేవిధంగా ప్రస్తుత అధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరితో కలిపి మండల సమావేశం జరగడం అయింది. ఈ కార్యక్రమానికి ఇంతమంది వచ్చి వారి వారి ఆలోచనలు, సూచనలు చెప్పడం, రాబోయే రోజుల్లో ఈ యొక్క వరదయ్యపాలెంని ఈ యొక్క ఈ అసెంబ్లీలోనే మంచి మెజారిటీతో కూటమి తీసుకొచ్చానికి అవకాశం ఉందని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఈ మండలంలోని ఈ యొక్క స్థానిక ఎలక్షన్లో కూడా ఈ యొక్క మండలంలో BJP నాయకులకి అవకాశం వచ్చేలాగా జిల్లా పార్టీ ద్వారా మాట్లాడి వాళ్ళకు కూడా అవకాశం ఇద్దామని సీనియర్ నాయకులు చెప్పారు. వారి ద్వారా అవుతుంది. మన రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోబడిన కొత్తగా వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవన్ గారి ఆలోచన ప్రకారం, వారు చెప్పిన మొన్న మీటింగ్లో వారు చెప్పిన ప్రకారం మనం భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక చేత్తో అజెండాగా జెండాను ఒక చేత్తో, అదేవిధంగా ఎన్డీఏ కూటమి అజెండాని మరో చేత్తో తీసుకుని రా రాబోయే రోజుల్లో మనం ఈ యొక్క వరదయ్యపాలెం కానీ తిరుపతి జిల్లా కానీ రాష్ట్రాన్ని బలోపేతం చే చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.